జై కాళీ.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను కరీంనగర్కు వచ్చాను. మా గురువు గారు శ్రీ నరసింహ దత్త స్వామి వారి దగ్గరకు వచ్చాను.
స్వామి
ఎవరికి ఏ ఆరోగ్యం బాగాలేకున్నా, ఎవరి ఏ బాధ ఉన్నా జ్యోతిష్యం కూడా చెప్తాడు.
జ్యోతిష్యం వాస్తు.
నాకు చాలా ఇప్పుడు ఒక ఐదు ఆరేళ్ళ నుంచి నాకు పరిచయం. నేను ఎప్పుడైనా స్వామివారిని కలుస్తా. ఈరోజు కరీంనగర్కి స్వామి దగ్గరికి వచ్చాను. చూడండి, నర సతీష్ వ్లాగ్ చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.
జై గురుదత్త, జై కాళీ.
జై గురుదత్త.
శుభాష్.
కాళికాంబ
కాళికాంబ
అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
మమ్ము ఆదరించవే కాళికాంబ
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి.
తల్లి వల్లి
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి. శంభు పట్టపు రాణి శంభుని ప్రియరాణి, శంభు పట్టపు రాణి శంభుని ప్రియరాణి, అంబుజ నేత్రి నాయంబున వెలసిన జగదాంబ భ్రమరాంబ జగదాంబ భ్రమరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవు కాళికాంబ.
రాణి శంభు పట్టపురాణి
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి. శాంతలోపల వెలిసినవమ్మ శాంత మా కాలివైనవు, విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గా వైనవమ్మ. ఓం కాలువే మహంకాలువే రుద్రకాలువే భద్రకాలువే. శాంత లోపల వెలిసినవమ్మ శాంత మా కాలువైనవు, విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గా వైనవమ్మ. జగదాంబ భ్రమరాంబ జగదాంబ భ్రమరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అంబ భ్రమరాంబ అంబ బ్రహ్మాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
బొట్టుగా చేతుల బోనంబు ఒక చేత, సురుకుగా చేతుల బోనంబు, సురగత్తి ఒక సేత సులంబు ఒక సేత, బొట్టుగా సేతుల బోనంబు ఒక సేత, సురకత్తి ఒక సేత సులంబు ఒక సేత.
చేతులా పురంబు చేతులా చేత
జగదాంబ భ్రమరాంబ జగదాంబ భ్రమరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అంబ భ్రమరాంబ అంబ ఆదరించవే కాళికాంబ
నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి.
తల్లి వల్లి.
జై కాళికాంబ.
ఓం శ్రీ కాళి మహాకాళీ కాళికే పరమేశ్వరి సర్వానందకరే దేవి నారాయణ నమస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తుతే. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం కాశీభూత సమస్త దేవనిదాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనిం సరసిజాం వందే ముకుంద ప్రియం.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీకాళి మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరే దేవి నారాయణి నమోస్తుతే. జగదాంబ శ్రీ కాళికాంబ దేవి శరణు శరణు మాత శ్రీ అమ్మ శ్రీ కాళీ మాత దేవి అమ్మవారు కాళికాంబ దేవి నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ కాళికాంబదేవి అనుగ్రహ సిద్ధిరస్తు. నరదిష్టి నివారణమస్తు. పరమంత్ర యంత్రబాధ నివారణమస్తు. సర్వగ్రహ బాధ నివారణమస్తు. సర్వత్ర విజయోస్తు. అఖండధన లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం.